ఐపీఎల్ క్రికెట్ చరిత్రలో ఒక నూతన అధ్యాయం మొదలైంది. ఇప్పటి వరకు 18 సంవత్సరాలుగా బెంగళూరును ఊరిస్తున్న ఐపీఎల్ టైటిల్కు బెంగళూరు తెరదించింది. గత రాత్రి జరిగిన ఐపీఎల్ ఫైనల్లో బెంగళూరు పంజాబ్ జట్టును చిత్తుగా ఓడించింది. కోట్లాది అభిమానుల కలను సార్థకం చేస్తూ అహ్మదాబాదులో పంజాబ్ను నిలువరించింది. బెంగళూరుకు అందని ద్రాక్షగా మారిన ఐపీఎల్ టైటిల్ను గెలిచి బెంగళూరు బెంగతీర్చింది. ఐపీఎల్ టైటిల్ గెలవడంతో కోహ్లీ అభిమానులు బెంగళూరు వీధుల్లో టపాసులు కాల్చారు. 18 సంవత్సరాలుగా బెంగళూరుకు కప్ అందించాలని కోహ్లీ చేసిన కృషికి అద్భుతమైన ఫలితం వచ్చింది. రజత్ పటిదార్ నాయకత్వంలో తొలిసారి బెంగళూరు ఛాంపియన్గా నిలిచింది. సీజన్ ప్రారంభం నుండి బెంగళూరు ఆటగాళ్లు అదరగొట్టారు. 18వ సీజన్, 18వ నెంబర్ జెర్సీ, ఈసాల కప్ నమ్దే అంటూ అభిమానులు చేసిన ట్వీట్లు సరిగ్గా బెంగళూరు ఆటకు సరితూగాయి. బెంగళూరు కప్పు సాధించడంతో పలువురు క్రీడా పెద్దలు శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యంగా కోహ్లీ, ఈ క్షణం నా జీవితంలో ప్రత్యేకమైనది, ఎంతో విలువైనది. ఇన్ని సంవత్సరాలుగా నిరీక్షించిన అభిమానులకు నా కృతజ్ఞతలు అంటూ చిరునవ్వులు చిందించాడు. రజత్ పటిదార్ కప్ కోహ్లీకి అందించడంతో బెంగళూరుకి ఒక నూతన నాయకుడిగా నిలిచాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది బెంగళూరు మెచ్చిన జట్టు. జట్టుగా వారి ఆట అమోఘం. ఇది చరిత్రలో చిరస్మరణీయం. ఈ క్షణం కోసం ఎన్నాళ్లుగానో పరితపించామంటూ ఏబీ డివిలియర్స్, క్రిస్ గేల్ కూడా సంతోషంలో మునిగి తేలారు.